Priya వంటలకు స్వాగతం. ఇప్పుడు మనం vinayaka కి ఎంతో ఇష్టమైన undrallu లేదా కుడుములను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: బియ్యపు రవ్వ రెండు వందల గ్రాములు, పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, కొబ్బరి తురుము రెండు స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఈ వంటకు కావలసిన బియ్యపు రవ్వను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్లో బియ్యం తీసుకొని తగినన్ని నీటిని పోసుకొని కలుపుతూ శుభ్రంగా కడగాలి. తర్వాత నీటిని వార్చుకొని ఈ కడిగిన బియ్యాన్ని ఒక శుభ్రమైన బట్ట పైన వేసుకొని తేమ లేకుండా ఆరపెట్టుకోవాలి. ఇలా ఆరిన బియ్యాన్ని మిక్సీ జారులో తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకుంటే బియ్యపు రవ్వ తయారవుతుంది. తర్వాత శనగపప్పులో నీటిని పోసుకొని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బియ్యపు రవ్వను ఉడికించేందుకు వీలుగా ఒక పాత్రను పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు బియ్యపు రవ్వ తీసుకుంటే రెండున్నర కప్పుల నీటిని పోసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. నీరు మరిగిన తర్వాత వీడియోలో చూపిన విధంగా కొద్ది కొద్దిగా బియ్యపు రవ్వను పోసుకుంటూ వేగంగా కలుపుతూ ఎటువంటి ఉండలు లేకుండా బియ్యపు ముద్దను తయారు చేసుకోవాలి. ఈ బియ్యపు ముద్ద మరీ జారుగా కాకుండా కుడుములు చేసుకోవడానికి వీలుగా ఉండాలంటే మనం తీసుకున్న బియ్యపు రవ్వ మరియు నీటి కొలతలు సరిగా ఉండాలి.
ఇలా తయారు చేసుకున్న బియ్యపు ముద్దను చల్లారపెట్టుకొని మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. తర్వాత నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు, జీలకర్ర మరియు కొబ్బరి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పిండి మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని వీడియోలో చూపిన విధంగా గుండ్రని ఉండలుగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఉండలను నీటి ఆవిరితో ఉడికించడానికి వీలుగా ఇడ్లీ పాత్రను తీసుకోవాలి. మూత పెట్టి దాదాపు ఎనిమిది నిమిషాలు ఉడికించాలి. అంతే, మనకు రుచికరమైన undraallu తయారవుతాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.